అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కన్నుల గురించి తెలుసుకోబోతున్నాము. మీరు అనుకోవచ్చు, ఎందుకు ప్రొఫెసర్ గారు శ్రీ వెంకటేశ్వర అన్ని భాగాలను గురించి మాట్లాడుతున్నారని. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతి అంగము, ప్రతి భాగమునందును మహత్యము కలదు. శక్తివంతమైన ప్రభువు తాను పైన పిహెచ్డి చేసినందువలన నా యొక్క జ్ఞానాన్ని మీతో పంచుకోవాలని కోరుకొని ఈ ధారావాహికలు చేస్తున్నాను. ఈ ప్రయత్నము నా బాధ్యతగా స్వీకరించి భగవంతుని సేవ కోసం ఈ ఉపన్యాసాలు చేయుచున్నాను. ప్రతి ఒక్క భాగములోనూ శ్రీ వెంకటేశ్వర మహత్యము గలదు, శక్తి గలదు. అవయము యొక్క గొప్పదనం, ప్రాధాన్యత, ఆ అవయమును స్మరించినందువలన కలిగే సుఖ సంతోషాలు మానవునికి ఎంతో కలవు. మనం భగవంతుని దర్శించుకోవటమే కాదు, భగవంతుని యొక్క దివ్య రూపంలో ఉన్న భాగాల మహత్యం కూడా తెలుసుకోవలెను. ధ్యానించిన ముక్తి మార్గము పొందెదము. కాబట్టి ఈ ధారావాహిలో ప్రతి ఒక్క హిందువు చూసి ధన్యులు కావాల్సినదిగా కోరుచున్నాను. వేదాల్లోనూ పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ మనకు శ్రీ వెంకటేశ్వర కన్నుల గురించి తెలియజేయుచున్నది. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కన్నుల గురించి మాట్లాడుకునేదమా? హిందూ సాంప్రదాయంలో కళ్ళను కేవలం శరీరం అందం మాత్రమే కాకుండా దైవ కృప మరియు ప్రేమకు ఒక మార్గంగా చూస్తారు. ఆ కళ్ళ చూపు శాంతి మరియు అనురాగం కలిగించే శక్తిని కలిగించి ఉంటుందని నమ్మకం ఉంది. మానవ సంబంధాల యొక్క బలాన్ని ప్రతిబింబిస్తుంది. దేవత లాంటి శ్రీ వెంకటేశ్వరుడి వంటి దైవమూర్తులకు వచ్చేటప్పుడు వారి కళ్ళ ప్రాముఖ్యత మరింత గొప్పగా మారుతుంది. ఎందుకంటే అవి సర్వజ్ఞత, అనుకంపము మరియు రక్షణకు చిహ్నంగా ఉంటాయి. వారి చూపు దైవం యొక్క జాగ్రత్తగా మరియు శ్రద్ధగా చూసే స్వభావాన్ని సూచిస్తుంది. కృపను ఆశించే అందరికీ ఆశీర్వాదాలను ప్రసాదించడానికి సిద్ధంగా ఉంటుంది. విష్ణువు అవతారమైన శ్రీ వెంకటేశ్వరుడు రక్షణ, అనుకంపము మరియు దైవం కృప యొక్క గుణాలను తెలియజేస్తుంది. ఆయన కళ్ళు తరచుగా కమలంలాగా మరియు కాంతివంతంగా వర్ణించబడినవి. కేవలం శరీర లక్షణాలు కాదు, కానీ ఆయన సర్వజ్ఞత, దయ మరియు రక్షణాత్మక స్వభావాన్ని సూచించే ముఖ్య చిహ్నాలుగా కన్నులు ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దైవ స్వరూపం, ముఖ్యంగా కళ్ళ అందం, పురాణాలు మరియు ఉపనిషత్తుల వంటి వైష్ణవ శాస్త్ర గ్రంథాల్లో విస్తృతంగా వివరించబడి ఉన్నాయి.
ఈ వివరణలు ఆళ్వారు భక్తి గీతాల్లో ఎంతో అందంగా ప్రతిధ్వనిస్తాయి. విష్ణు పురాణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కన్నుల గురించి ఏమి తెలియజేస్తున్నదో తెలుసుకునేదమ్మా. విష్ణు పురాణం ప్రధాన పురాణాల్లో ఒకటి. ఇది విష్ణుదేవునికి అంకితం చేయబడింది. ఈ గ్రంథం ఆయన అవతారాలు మరియు దైవ లక్షణాల గురించి వివరాలను అందిస్తుంది. సంస్కృత శ్లోకంలో ఏమి తెలియజేయుచున్నదో తెలుసుకునేదమ్మా. విష్ణు పురాణం ప్రథమ స్కందం ద్వితీయ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకంలో తెలియజేయనది ఏమనగా, నీలోత్పలదళ శ్యామం విలోచన విరాజితం సమం కాంత సముద్భాతం మకుటేన విరాజితం. దీని అర్థం ఏమనగా, కమలదళం లాంటి నీలం వర్ణం కలిగిన కళ్ళతో తేజస్సుతో ప్రకాశిస్తున్న కళ్ళు మరియు గొప్ప కిరీటంతో అలంకరించబడి ఉన్నావు. ఈ శ్లోకం వివరణ గురించి తెలుసుకునేదమా. ఈ శ్లోకం విష్ణు పురాణం నుండి భగవాన్ విష్ణువుకు సంబంధించిన కళ్ళ అందాన్ని కమలపు పువ్వు పంకతిలా ప్రకాశిస్తున్న కళ్ళుగా వర్ణిస్తుంది. ఆయన కళ్ళు చెవుల వరకు వ్యాపించి ఉండటం ఆయన సర్వజ్ఞతకు చిహ్నం. ఈ ప్రకాశవంతమైన కిరీటంతో ఆత్మ కరుణను ప్రతిబింబించే ఆయన రూపం విశ్వాసానికి రక్షకుడిగా ఆయన పాత్రను చూపిస్తుంది. ఎంత విశదముగా మనకు ఈ శ్లోకంలో భగవంతుని కళ్ళుల గురించి తాను స్పష్టంగా చూసినట్లు వర్ణించి ఉన్నాడు. తర్వాత నారాయణ ఉపనిషత్తులో ఏ విధంగా వర్ణించబడిందో తెలుసుకునేదమ్మా. నారాయణ ఉపనిషత్తు అథర్వవేదానికి చెందిన ఒక భాగం. ఇది విష్ణుదేవుని దైవ స్వరూపాన్ని అందంగా వివరిస్తుంది. ఈ శ్లోకం నారాయణ ఉపనిషత్తు పథకం పది శ్లోకం రెండులో సంస్కృతంలో ఈ విధముగా తెలియజేయుచున్నది. నీలోత్పలదళ శ్యామం తద్భస్యబహం స్నానాయనం మహిమానః సర్వభూతా ప్రేమాత్మ సర్వవ్యాపి దివ్యవిధం. దీని అనువాదం కమలపు పువ్వులా ఉన్న నీలం కళ్ళతో విశాలంగా విస్తరించి సర్వభూత ప్రేమాత్మ మరియు దివ్య విధంగా విస్తరించి ఉన్నావు. ఈ శ్లోకం వివరణ ఒకసారి చూసేదమ్మా. ఈ శ్లోకం నారాయణుని కళ్ళను విశాలంగా మరియు కమలంలా వర్ణిస్తుంది. ఇది విశ్వ ప్రేమ మరియు సర్వవ్యాప్తిగా ఉండే ఆయన స్వభావాన్ని సూచిస్తుంది. సర్వభూత ప్రేమాత్మ ఆయన అపారమైన కరుణను మరియు ప్రేమను తెలియజేస్తుంది. కళ్ళ వర్ణను విశ్వాసాన్ని పరిశీలించే శక్తిని మాత్రమే కాకుండా సమస్త జీవరాశుల పట్ల ఆయనలోనున్న ప్రేమను సూచిస్తుంది. చూడండి, భగవంతుని కన్నుల్లో సర్వ జీవరాశులకు ఆయన ప్రేమను సూచిస్తుందని తెలియజేస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కనులలో అంత మహత్యం ఉన్నదన్నమాట. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య నామాలలో ఏమి తెలియజేస్తుందో తెలుసుకునేదమా? పద్మపురాణం పద్మపురాణం విష్ణుదేవుని దివ్య రూపాన్ని గౌరవంగా వర్ణిస్తుంది. అందులో ఆయన కళ్ళ అందాన్ని కూడా పొందుపరుస్తుంది. ఈ శ్లోకం పద్మపురాణం ఉత్తరాఖండం మూడవ అధ్యాయం ముప్పై ఐదో శ్లోకంలో సంస్కృతంలో ఏమి తెలియజేస్తుందనగా, వక్షాశాహ శ్రీవచ్చ చిహ్నం శ్రీయుక్తంచ శ్రీమత్నారాయణ. దీని అనువాదం ఏమనేది తెలుసుకునేదమ్మా. శ్రీమన్నారాయణుడు శ్రీవచ్చ అనే చిహ్నాన్ని తన వక్షస్థలంపై ధరించి శాంతి మరియు ప్రకాశంతో వెలుగుతూ ఉన్నాడు. ఆయన కమలదళంలో పోలిన కళ్ళతో దివ్య కాంతిని వెదజల్లుతూ గొప్ప కిరీటంతో అలంకరించబడి ఉన్నాడు. దీని వివరణ ఏమనగా, ఈ శ్లోకం విష్ణువు తన కంటితో ఉన్న అద్భుతమైన దివ్యకాంతిని మరియు శ్రీవత్స చిహ్నం ద్వారా లక్ష్మీదేవితో ఆయన శాశ్వతమైన సంబంధాన్ని సూచిస్తుంది. ఆయన కళ్ళ అందము మరియు సౌమ్యత్యం విశ్వాన్ని రక్షించే క్షమాశీల రక్షకుడిగా ఆయన పాత్రను తెలియజేస్తుంది. చూడండి, శ్రీ వెంకటేశ్వరి యొక్క కళ్ళ మహత్యం విశ్వాన్ని రక్షించుతుంది. ఆ కళ్ళ యొక్క మహత్యం గురించి ఎంతమందికి తెలుసు? శ్రీ వెంకటేశ్వర స్వామిని, విష్ణుదేవుని, శ్రీకృష్ణుని ధ్యానిస్తారు, దర్శిస్తారు. కానీ వారికి ఉన్న కళ్ళుల గురించి ఎవరైనా తెలుసుకున్నారా? భగవంతుని పూజించటమే కాదు ముఖ్యం, ఆ భగవంతుని యొక్క ప్రతి ఒక్క భాగాన్ని మనం పరిశీలించాలి, దాని యొక్క గొప్పదనం తెలుసుకోవాలి, ఆ భాగాన్ని మనం ప్రార్థన చేయాలి. అప్పుడే ముక్తి మార్గానికి దారి కలుగుతుంది. తర్వాత భగవద్గీతలో శ్రీ మా నారాయణుని కన్నుల గురించి ఏమి తెలియజేస్తున్నదో తెలుసుకునేదమా? భగవద్గీతలో పదకొండు పాయింట్ పదిహేడవ అధ్యాయంలో విశ్వరూప దర్శనం సందర్భంగా అర్జునుడు శ్రీకృష్ణుడి అనేక చేతులు కళ్ళతో ఉన్న విశ్వరూపాన్నిలో చూశాడు. ఆ శ్లోకం ఏ విధంగా వర్ణించాడంటే అర్జునుడు అనేక బాహు దరవక్ష నేత్రం పశ్యామిత్యాం సర్వోత్నంతరూపం. ఈ శ్లోకం యొక్క అర్థమేమనగా, ప్రతి వైపున విస్తరించిన అనంత రూపంలో ఉన్న కళ్ళు, చెవులు, ముఖాలు మరియు బాహువులను నేను చూస్తున్నాను. అంటే దీని వివరణ ఏమనగా, ఈ శ్లోకం విష్ణువుకు అనేక కళ్ళు మరియు రూపాలు ఉన్నాయని తెలియజేస్తుంది. ఇది ఆయన సర్వజ్ఞత మరియు సర్వమును చూడగలిగే శక్తిని సూచిస్తుంది. ఈ శ్లోకం ఏమి తెలియజేస్తుందంటే, అనేక కళ్ళు మరియు రూపాలు ఉన్నాయని తెలియజేస్తుంది. ఆ అనేక కళ్ళు ప్రతి ఒక్క విషయము, ప్రతి ఒక్క యాక్టివిటీ మీరు చేసేది గమనిస్తూ ఉంటుంది. మీరు ఎక్కడున్నా సరే, ఏమి చేసినా సరే భగవంతునికి తెలియవేస్తుంది. అందుకే ఈ శ్లోకంలో ముఖ్యంగా మనం తెలుసుకోవలసినది సర్వజ్ఞత మరియు సర్వమును చూడగలిగే శక్తిని భగవంతుని కన్నులలో ఉన్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి కన్నులు చాలా పవిత్రమైనవి. ఆ కన్నులను మనం పూజించుట చాలా ముఖ్యమైనదిగా. తర్వాత శ్రీమద్భాగవతంలో స్కందం మూడు అధ్యాయం ఇరవై ఎనిమిదో శ్లోకంలో ఏమి తెలియజేస్తుందంటే, శాంతం తేజ ప్రజ్వలద్వాజ పత్రవర్మ నంసయం యథా మేఘద్యూత ప్రభం భూరిలోచనం. అంటే దీని తాత్పర్యం, ఆయన మేఘం లాంటి కాంతిని కలిగి కమల పువ్వు ఆకారంతో కళ్ళతో సున్నితమైన వెలుగును వెదజల్లుతూ ఉంటాడు. దీని వివరణ గురించి తెలుసుకునేదము. ఈ వర్ణన విష్ణువు కళ్ళు సౌమ్యతాన్ని, దయను మరియు మృదుత్వాన్ని సూచిస్తుంది. ఆయన చూపు శక్తిని మాత్రమే కాక తనలోని ప్రేమను మరియు రక్షణాత్మకతను కూడా ప్రతిబింబిస్తుంది. ముఖ్యంగా ఈ శ్లోకంలో తెలియజేసేది ఏమనగా, ఆయన చూపు శక్తి మాత్రమే కాక తనలోని ప్రేమను మరియు రక్షణాత్మకను కూడా సూచిస్తుంది. అంటే ఆయన చూపులో ప్రేమయు ఉన్నది మరియు రక్షించే బాధ్యతను కలిగి ఉన్నది. ఆయన కన్నులు మనల్ని రక్షించే బాధ్యత కూడా ఉన్నదని తెలియజేస్తున్నది. అందుకే భక్తులు భగవంతుని కళ్ళను కూడా మనం ప్రార్థించవలయను. ఇంతవరకు మనం భగవంతుని కన్నుల గురించి వేదాలలోనూ పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ ఏమి తెలియజేసినదో తెలుసుకున్నాము. ఇప్పుడు ముఖ్యంగా ఆళ్వారులు అనే వైష్ణవ భక్తులు ఏ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కన్నులను వర్ణించారో తెలుసుకునేదమ్మా. నమ్మల్వారు అత్యంత గౌరవనీయమైన ఆళ్వారులో ఒకరు. తన తిరుమావల్లై గీతాలలో విష్ణువు యొక్క దివ్య లక్షణాలను అద్భుతంగా వర్ణించారు. తను తమిళంలో వర్ణించిన శ్లోకం గురించి తెలుసుకునేదము.
காணாதென்பது கண்ணனின் கண் ஓட்டம் அழகிய கன்னிகள் பூங்கொத்து பூண்டோதே.
ఈ శ్లోకంలో నమ్మల్వారు విష్ణువు కళ్ళను సౌమ్యత మరియు కరుణతో విరాజిల్లుచున్నట్లు వర్ణిస్తారు. ఆయన హాస్యంతో నిండిన కళ్ళు భక్తులతో అనురాగాన్ని, శాంతత్వాన్ని కలిగించేలాగా కనబడుతున్నాయని వర్ణిస్తారు. చూడండి, ఆళ్వారు గారు తన కళ్ళను దగ్గర నుంచి చూసినట్టుగాను తను ఎంతో అనుభవంతో భగవంతుని యొక్క సాన్నిధ్యంలో చూసినట్లు వర్ణించుచున్నారు. వైష్ణవ ఆళ్వార్లు భగవంతుని ఏ విధంగా పూజ చేశారు, ఏ విధంగా వారు వర్ణించారనేది ప్రతి ఒక్క హిందువు తెలుసుకోవాలైన. అప్పుడే మనకు విష్ణువు యొక్క, వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యం గురించి, వారి యొక్క విశిష్టతను గురించి తెలియవచ్చును. తర్వాత పెరియాల్వార్ తన తిరుపల్లాండులో విష్ణు రూపాన్ని గురించి వివరిస్తూ ప్రత్యేకంగా ఆయన కళ్ళపై దృష్టి సారించారు. ఆ శ్లోకం ఏమంటే,
காணாதென்பது கண்ணனின் கண்ணோட்டம் அழகிய கன்னிகள் பூங்கொத்து பூண்டோதே.
దీని తాత్పర్యం ఏమంటే, ప్రభువు కళ్ళు కనబడనప్పుడు భక్తులు ఆశతో కళ్ళు చూస్తారు. అందమైన కళ్ళు పువ్వుల జటలో ఉంటాయి. వివరణ: పెరియాల్వారు విష్ణువు కళ్ళు అందాన్ని వికసించిన కమలాలతో పోలిస్తూ అవి భక్తుల శాశ్వత సంతృప్తిని కలుగజేస్తాయని తెలియజేస్తారు. అంటే మనం భగవంతుని కళ్ళును జ్ఞానంతో చూసినట్లయితే అవి మనకు శాశ్వత సంతృప్తి మరియు సుఖ సంతోషాలు కలుగజేస్తాయని తెలియజేస్తున్నారు. విష్ణువు కళ్ళ అందం మరియు శక్తి ఆయన దయగల స్వభావానికి ప్రతీకగా ఉంటుంది. వేద శ్లోకాల నుంచి పురాణ కథలు, ఆళ్వారు భజనల వరకు ఆయన కళ్ళను కళ్ళలోని ప్రేమ, శక్తి మరియు రక్షణకు సంకేతంగా భావిస్తారు. మోక్షం కోసం ఆశించే వారికి శ్రీ వెంకటేశ్వరుని కళ్ళు ఒక దివ్యమైన వంతెనగా నిలుస్తాయి. ఆయన చూపి శుద్ధి చేస్తుంది, ఆయన చూపి రక్షిస్తుంది మరియు ఆయన అందం భక్తులను ఆకర్షిస్తుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని దర్శనం భౌతికము మరియు ఆధ్యాత్మిక బాధల నుండి విముక్తి కలిగించే దివ్యమైన ఔషధంగా భావించవచ్చును. భక్తులు ఆయన కళ్ళ చూపులో ఉన్న కృపను పొందడంలో అపారమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారని తెలియజేస్తుంది. విష్ణువు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణామయుడిగా వెలసిన దివ్య దృష్టి వెంకటేశ్వరుని కన్నుల అందం, శక్తి అయిన కరుణామయ స్వభావానికి ప్రతీకగా భావించబడతాయి. ఈ కన్నులు సనాతన వేదాలు, పురాణ గాథలు, ఆళ్వారు కీర్తనల్లో విశ్వ ప్రేమ, రక్షణ మరియు అపరిమిత దయకు చిహ్నంగా కొనబాడబడ్డాయి. మోక్షం కోసం ఆశించేవారికి ఆయన కన్నుల దివ్య సాన్నిధ్యం పరిశుద్ధతను ప్రసాదించి వారి భయాలను తొలగించి భక్తి మార్గంలో స్థిరమైన స్ఫూర్తిని ఇస్తుంది. ఈ దివ్య దృష్టి భక్తుల పట్ల ఏకాంతమైన శ్రద్ధ, ప్రేమను కలిగి ఉంటుందని, వారి బాధల నుండి విముక్తికి అందిస్తుందని నమ్ముతారు. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన కరుణాచూపుని పరిశుద్ధ మార్గంలో భావించిన ఎడల సర్వ రోగాలను, కష్టాలను తొలగించే దివ్య ఔషధంగా పనిచేస్తుందని తెలియవచ్చుచున్నది. ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి కన్నులను దర్శించుకుందమలను ప్రార్థన చేయటం వలన కలిగే లాభాలను గురించి తెలుసుకునేదమ్మా. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దర్శనం భక్తుల జీవితంలో ఒక ప్రత్యేక అనుభూతి. స్వామివారిని దివ్య దృష్టిని అనుభవించడం ద్వారా భక్తులు ఆధ్యాత్మిక శాంతి, అనుగ్రహం మరియు రక్షణ పొందగలరు. శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణతో కూడిన దర్శనం భక్తుల జీవితాన్ని ఒక దివ్య బారిగా భావిస్తారు. ఎందుకంటే ఆయన చూపు శుద్ధి చేస్తుంది, ఆయన కాంతి భక్తులకు ఆత్మీయ బలం కలిగిస్తుంది, ఆధ్యాత్మిక శాంతి మరియు మనస్సు శుద్ధి కలుగజేయిస్తుంది. ఏ విధంగా అంటే స్వామివారి దర్శనం భక్తులలో ఉన్న అహంకారాన్ని తొలగించి వినయం, భక్తిని కలిగిస్తుంది. స్వామివారి దర్శనం ద్వారా భక్తుల హృదయం ప్రశాంతంగా మారుతుంది. దర్శనం ద్వారా భక్తులు తమలో దాగి ఉన్న ఆధ్యాత్మికలను వెలికి తీసుకురావస్తుంది. వారి ఆత్మను శుద్ధి చేసుకోవడం సాధ్యమవుతుంది. భగవంతుని సహకారం పొందే అవకాశం కలుగుతుంది. భగవంతుని కళ్ళును దర్శించుకుంటే, పూజ చేస్తే. స్వామివారి దర్శనం కోసం వేలాది భక్తులు తిరుమల చేరుకుంటారు. భక్తుల ఆకాంక్షలు, ఆశయాలు స్వామివారి ముందు వారు అనుభవించే భక్తి భావనతో కలిసిపోతాయి. స్వామివారి కరుణ పొంది వారి ఆశయాలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. స్వామివారి దర్శనం ద్వారా భక్తుల వారి కష్టాలను దూరం చేసుకోవాలని ప్రార్థిస్తారు. భగవంతుని కన్నులు వారి యొక్క ప్రార్థనలు మన్నించి వారికి భగవంతుని కన్నులు కర్మ నిర్మాణం మరియు పాప విముక్తి కలుగజేస్తుందని తెలియజేస్తుంది. భక్తులు తమ పూర్వజన్మ పాపాలను మరియు కష్టాలను దూరం చేసుకోవడం కోసం స్వామివారి సన్నిధిని చేరుతారు. వెంకటేశ్వర స్వామి కరుణామూర్తి అని భావిస్తారు. ఆయన కృప దృష్టి భక్తుల పాపాలను తీర్చగలదని విశ్వసిస్తారు. వెంకటేశ్వరుని దర్శనం ద్వారా వారు తమ కర్మలను తీర్చుకొని పుణ్యాన్ని సంపాదిస్తారని తెలియవచ్చుచున్నది. స్వామివారి కన్నులు దర్శించుకోవడం వలన ఆత్మవిశ్వాసము మరియు రక్షణ పెరుగుతుంది. స్వామివారి కరుణతో భక్తులు తమలో శక్తి, ధైర్యం పొందుతారు. స్వామివారి దర్శనం భక్తులకు ఓ అద్భుతమైన ధైర్యం, సాంత్వన మరియు రక్షణ కలిగిస్తుంది. స్వామివారి కరుణతో భక్తులు అన్ని కష్టాలను ఎదుర్కొనే శక్తిని పొందుతారు. భక్తుల స్వామివారి కరుణ కాపాడే రక్షణ కవచంగా ఉంటుంది. కనుల యొక్క మహత్యం ఏమిటంటే మనకు మోక్షం పొందే మార్గాన్ని కూడా చూపిస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణ భక్తులకు మోక్షం పొందే మార్గాన్ని చూపుతుంది.
స్వామివారి కన్నులతో భక్తులు వారి జీవితం సార్థకం అయ్యేలా మోక్షాన్ని పొందగలుగుతారు. భక్తులు తమలో ఉన్న భయాలను తొలగించి స్వామివారి కరుణామృత దృష్టి ద్వారా శాంతిని, శాంతత్వమును పొందుతారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం భక్తులు ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక ప్రధాన భాగంగా ఉంటుంది. భక్తులు స్వామివారి కరుణ కోసం వారి దివ్య దృష్టిని పొందేందుకు తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తారు. స్వామివారి కరుణతో కలిగే ధైర్యం, మనోబలం భక్తులు తమ జీవితంలో సంతోషం మరియు శాంతిని పొందుతారు. మనం రోజూ వినే వెంకటేశ్వర సుప్రభాతంలో శ్రీ వెంకటేశ్వరుని యొక్క కన్నుల గురించి ఏ విధంగా వర్ణించబడినదో తెలుసుకునేదమా?
కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే.
ఈ శ్లోకం యొక్క అర్థము మరియు వివరణను గురించి తెలుసుకునేదమా? పద్మం హిందూ తత్వశాస్త్రంలో మరియు వేదాంత తాత్వికతలో పదే పదే కనిపించే గాఢమైన ప్రతీక. ఇది దివ్య అందం, ఆధ్యాత్మిక స్వచ్ఛత మరియు వేరుపడి జీవించే స్థితికి సంకేతం. బురదలో నాటబడినప్పటికీ పద్మం అపవిత్రతకు గురి కాకుండా ఉంటుంది. ఇది ప్రపంచంలోని కల్మషాలకు ప్రభావితం కాకుండా జీవించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఈ శ్లోకం భక్తులను అన్ని పరిస్థితుల్లో నిలబెట్టగల శ్రీ వెంకటేశ్వరుని శక్తిని ప్రశంసిస్తుంది. పద్మాన్ని వర్ణించడం ద్వారా ఇది ఆధ్యాత్మిక స్వచ్ఛతపై మరియు ప్రపంచపు సంక్లిష్టతల మధ్య ఉన్న ఆధ్యాత్మికపై ఆలోచనను ప్రేరేపిస్తుంది. వికసించే పద్మం దివ్య ప్రక్రియపై విశ్వాసాన్ని, ఆశ మరియు పునరుత్పత్తిని ప్రేరేపిస్తుంది. తాత్వికతలో పద్మం ఆధ్యాత్మిక ఉద్భవం మరియు మోక్షాన్ని సూచిస్తుంది. ఇవి వెంకటేశ్వరుని గుణాలుగా ప్రతిఫలిస్తాయి. శ్రీ వెంకటేశ్వరుని నేత్రాలు ఆధ్యాత్మిక పురోభివృద్ధి మరియు భౌతిక మేలు కోసం శక్తివంతమైన ప్రార్థనగా మారుతాయి. ఇది భక్తుల శాశ్వత రక్షకుడిగా శ్రీ వెంకటేశ్వరుని పాత్రను మరింత బలపరుస్తుందని తెలియజేస్తుంది. అంటే మనకు దీని వలన తెలియవచ్చినది ఏమనగా, భగవంతుని కన్నులు చాలా పవిత్రమైనవి. మీరు భగవంతుని పూజ చేసేటప్పుడు భగవంతుని కన్నులు కూడా మనం ప్రార్థన చేయాల్సి వస్తుంది. భగవంతుని కన్నుల వలనే మనకు ప్రసన్నత, భక్తి మార్గానికి దారి చూపిస్తాయి. అందుకే వేదాల్లోనూ, పురాణాల్లోనూ, ఇతిహాసాల్లోనూ వైష్ణవ ఆళ్వార్లు కూడా భగవంతుని కన్నుల గురించి వివిధ రకములుగా వర్ణించి ఉన్నారు.
నాకు తెలిసినంత వరకు భగవంతుని కన్నుల గురించి మీకు విశదీకరించినాను. నేను ఒక సంస్కృత పండితుడిని కాదు, ఒక మానవ విజ్ఞాన శాస్త్రవేత్త. వెంకటేశ్వర స్వామి పైన పిహెచ్డి చేసినందువలన నేను ఈ బాధ్యత తీసుకొని నాకున్న జ్ఞానాన్ని మీకు అందరికీ పంచిపెడుతున్నాను. ఈ ధారావాహి చూసిన తర్వాత మీ అనుభవాలను, మీకున్న జ్ఞానాన్ని కూడా నా ఈమెయిల్కి రాయొచ్చు. మీరు ఈ ఎపిసోడ్లో కామెంట్స్లో కూడా రాస్తే నేను తగిన రెస్పాన్స్ ఇస్తాను. I hope you enjoyed this discussion about the Lord Sri Venkateswara's eyes. I really like dealing with every aspect of uh, Lord Sri Venkateswara. I am searching good number of uh, books, both Vedas, Puranas, Itihasas, Alvars, verses, and I am spending my entire time. You may surprise that every day I am spending more than ten hours to prepare for these lectures. It is a great contribution from me to the Hindu community. Thank you very much for your kind listening. I request you, if you like, you forward it to your friends and group people, and also subscribe this channel to know more about uh, Hindu culture and civilization. Thank you. Thank you one and all.
कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते।